హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Sheikh Jani, welcome to Sufiyan channel. So ఈరోజు ఎక్కడున్నామో తెలుసా? నెక్లెస్ రోడ్లో ఉన్నామండి. పీపుల్స్ ప్లాజాలో 15వ నర్సరీ మేళా జరుగుతుంది. ఆ నర్సరీ మేళా చూడడానికి వచ్చాము. ఇప్పుడు జస్ట్ ఇంత క్రితమే ఇనాగ్రేషన్ జరిగింది. సో మొత్తం 140 స్టాల్స్ ఉన్నాయండి. ఆ దేశ విదేశాల నుంచి, దేశం నుంచి, నలుమూలల నుంచి మనకి స్టాల్స్ అనేవి వచ్చాయి. అరుదైన మొక్కలు అవన్నీ కూడా, పండ్ల మొక్కలు, పూల మొక్కలు అవన్నీ కూడా వచ్చాయి. సో అవి చూడడానికి నేను వచ్చాను. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను చూపించడానికి. సో నాతో పాటు రండి, మనం చూద్దాం.
నర్సరీ మేళాకు ఎంట్రీ ఫీజు ఉంటుందండి. మనం 40 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో ఈచ్ మెంబర్కి 40 రూపీస్ పే చేసి లోపలికి రావాల్సి ఉంటుంది. సో ఈ నర్సరీ మేళా అనేది 1 ఫెబ్ అంటే ఈ రోజు నుంచి నెక్స్ట్ 5 డేస్ వరకు అంటే 5th Feb వరకు ఉంటుందండి. సో ఇది ఉదయము 9 గంటల నుంచి సాయంత్రము అంటే నైట్ 9 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. సో మీరు అందరూ కూడా వచ్చి మీరు దీన్ని విజిట్ చేయొచ్చు. ముఖ్యంగా ఈ నర్సరీ మేళాలో అండి మనకి గార్డెనింగ్కి సంబంధించిన ఇండోర్ గార్డెనింగ్ కానివ్వండి, అవుట్డోర్ గార్డెనింగ్ కానివ్వండి, ఏ గార్డెనింగ్కి సంబంధించిన అయినా మనకి ఎక్విప్మెంట్స్ అనేది అన్నీ కూడా మనకి ఇక్కడ ఒకే చోట అన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. ముఖ్యంగా చూసుకుంటే మనము గ్రో బ్యాగ్స్ దగ్గర నుంచి గ్రో బ్యాగ్స్ కానివ్వండి, పాట్స్ కానివ్వండి, స్టాండ్స్ కానివ్వండి, సీడ్స్ కానివ్వండి, అదేవిధంగా అన్ని రకాలైన వర్మీ కంపోస్ట్ కానీ, కోకోపీట్ కానీ, మీకు మాన్యూర్ కానీ, పంచగవ్య కానీ అన్ని రకాలైన మనకి ఇవి ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయండి. దీంతో పాటు మనకి కావాల్సిన అంటే ఫ్రూట్ ప్లాంట్స్ కావాలనుకుంటే ఫ్రూట్ ప్లాంట్స్ తీసుకోవచ్చు, వెజిటేబుల్స్ ప్లాంట్స్ కావాలనుకుంటే వెజిటేబుల్ శాప్లింగ్స్ తీసుకోవచ్చు. మనకి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయండి. దాంతో పాటు ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఫ్రూట్ ప్లాంట్స్ గురించి కొన్ని స్టాల్స్ని నేను రికమెండ్ చేస్తానండి. దాంట్లో ఒకటి మనకి గ్రోమోర్ స్టాల్ ఉందండి, అక్కడ మీరు బై చేయొచ్చు. అదేవిధంగా సప్తగిరి స్టాల్ ఉంది, అక్కడ కూడా మీరు బై చేయొచ్చు. అదేవిధంగా బృందావన్ ఉంది, అది కూడా మీరు చేయొచ్చు. సో ఇవి నేను రికమెండ్ చేస్తానండి. ఇక్కడ మీరు తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేసి మీరు ఫ్రూట్ ప్లాంట్స్ మీరు తీసుకోవచ్చు. చాలా మంచి రేర్ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే ఇక్కడ మనకి ఉన్నాయి. దాంతోపాటుగా వెజిటేబుల్ విషయానికి వస్తే, వెజిటేబుల్ విషయాలలో ఏంటంటే మనకి ఎక్కువగా నర్సరీ మేళాలో స్నేహ నర్సరీ ఉందండి. స్నేహ నర్సరీని మీరు విజిట్ చేయొచ్చు. దాంతోపాటుగా మిత్రా నర్సరీ ఉందండి. ఈ రెండు కూడా మనకి వెజిటేబుల్ సాప్లింగ్స్ గురించి చాలా బాగా ఇస్తున్నారు వాళ్ళు. 5 రూపీస్ నుంచి తీసుకొని అదేవిధంగా మీకు 10 రూపీస్ వరకు ఆ రేంజ్లో మనకి సాప్లింగ్స్ ఇస్తున్నారు. దీంట్లో టమాటా, వంగ, మిర్చి, అదేవిధంగా క్యాబేజ్, అన్ని రకాలైన బెండ, అన్ని రకాలైన సాప్లింగ్స్ అన్నీ కూడా మనకి వీళ్ళు అందజేస్తున్నారండి. దాంతోపాటుగా మీకు సెరమిక్ పాట్స్ కావాలనుకున్నా కానీ దానికి సపరేట్ స్టాల్స్ ఉన్నాయండి. స్టాండ్స్ కావాలి మనకి, వాటికి సపరేట్గా మనకి స్టాల్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మనం తీసుకోవచ్చు. అదేవిధంగా మనము ఇండోర్ ప్లాంట్స్ తీసుకోవాలనుకుంటే ఇండోర్ ప్లాంట్స్ కూడా మనకి గ్రోమోర్లో రకరకాలైన మనకి ప్లాంట్స్ అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటుగా మీకు ఇక్కడ గణపతి నర్సరీ ఉందండి. గణపతి నర్సరీలో కంప్లీట్గా మీకు చామంతులు, ఒక గొడుగు మాదిరిగా చామంతులు ఉన్నాయండి. ఆ చామంతులు చాలా బాగున్నాయి. ఆ చామంతులు తీసుకోవచ్చు. ఆ పక్కనే మీకు క్లాసిక్ నర్సరీ ఉంది. ఆ క్లాసిక్ నర్సరీలో అయితే మీకు ఫ్లవర్కి సంబంధించిన అన్ని ప్లాంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది లేదు ఇది ఉంది అని లేకుండా ప్రతిదీ మనకి అందుబాటులో ఉందండి. సో ఇక్కడ మాత్రం మనము ఫ్లవర్ ప్లాంట్కి సంబంధించింది కానీ హ్యాంగింగ్కి సంబంధించినవి కానీ మనం ఇక్కడ తీసుకోవచ్చు. మనకి ఇక్కడ చూసుకుంటే మనకు బెటోనియా కానీ, దాలియా కానీ, ఇంకా మిగతా అన్నికి సంబంధించిన ట్యూబర్కి సంబంధించినవి కానీ, గ్లాడియోస్ కానీ, టూలిప్స్ కానీ అవన్నీ కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. దాంతోపాటుగా మనకి ఇక్కడ ఆ స్నేహ నర్సరీ మీకు కనిపిస్తుంది. స్నేహ నర్సరీలో సాప్లింగ్స్, ఇవి మీకు చూపిస్తున్న సాప్లింగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఈ సాప్లింగ్స్ మీకు 5 రూపీస్తో ఉన్నాయి, కొన్ని 10 రూపీస్ వరకు ఉన్నాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మీరు స్నేహ నర్సరీలో కంపల్సరీగా మీరు విజిట్ చేసి వెజిటేబుల్స్ సాప్లింగ్స్ అయితే తీసుకోండి. ఇది నేను రికమెండ్ చేసేది స్నేహలో. దాంతోపాటుగా మిత్రాలో కూడా ఉందండి. మిత్రాలో కూడా మీరు సాప్లింగ్స్, దాని పక్కనే మిత్రా ఉంది, ఆ మిత్రాలో కూడా మీరు saplings.
Kamala madam hi, Kamala madam hi చెప్పండి.
Hi hi Johnny, hi. First day ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు, ఎంత బ్యూటిఫుల్ ఉంది నిజంగా. Wow, super. అసలు ఫస్ట్ డే ఎంత కన్నుల పండుగ ఉంటుందని అస్సలు అనుకోలేదు.
कैसे भैया, कितना वेराइटीज है इसमें? इसमें कितना वेराइटीज है?
డేలియా.
हाँ, डालिए।
ఇది డాలియా, పెద్ద డేలియా.
जी।
ఇది చిన్న డేలియా, ఇది గ్లాడియోలస్. ఏం ప్రెస్సోలా మాత్రం తెస్తే ఎట్లా ప్రెస్ చేస్తారు దీన్ని?
ये कैसा भैया, अमर लिलीज कैसा?
एंड वो 200।
एक बल्ब 200।
हाँ, 200 मदर बल्ब है, बड़ा साइज।
ओके। नहीं, इससे पहले आप जो पैकेट्स दिए थे ना, पैकेट वाला, उसमें 4-5 रहते हैं, वो कितना है?
वो इधर। वो 150।
150 का है। कितना कलर्स है उसमें?
चार कलर।
ఫ్రెండ్స్, మనము గ్రోమోర్ నర్సరీలో ఉన్నాము. సో ఇక్కడ మనం చూస్తున్నాము, ఇది వెరిగేటెడ్ ఏంటి సార్ ఇది?
మోసంబి బత్తాయి.
మోసంబి, వెరిగేటెడ్ మోసంబి. వెరీ వెరైటీ, చాలా వెరైటీగా ఉంది. ఫస్ట్ టైం చూస్తున్నాను. సో చాలా రకాలైన పండ్ల మొక్కలు మనకి గ్రోమోర్లో లభిస్తాయండి. అదేవిధంగా ఆర్నమెంటలు అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ఆర్నమెంటలు, మనీ ప్లాంట్స్ అయితే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి వీరి దగ్గర. అదేవిధంగా మామిడి మొక్కలు చూస్తుంటే సైడ్ అన్ని రకాల పండ్ల మొక్కలు మనకు గ్రోమోర్లో ఉన్నాయి. సో మీరందరూ తప్పకుండా ఒకసారి గ్రోమోర్ అయితే రండి, దాంట్లో కొన్ని వెరైటీస్ అయితే తీసుకోవచ్చు.
ఈ స్టాల్ వచ్చేసి ఎవర్ గ్రీన్ వాళ్ళదండి. సో వాళ్ళు ఇప్పుడిప్పుడే పెడుతున్నారు, ఇంకన్నీ తీసుకురాలేదు. సో ఇవైతే చాలా బాగున్నాయి, చెక్కతో చేసినవి, చూడడానికి చాలా బాగున్నాయి. అదేవిధంగా మనకి ఇంకొకటి రేర్ ప్లాంట్స్ స్టాల్ కూడా ఉందండి. దాంట్లో కూడా మనకి రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. సో అన్ని రకాలైన పండ్ల మొక్కలు, సో మెడిసినల్ మొక్కలు ఇక్కడ ఉన్నాయి. సో మీరు ఈ స్టాల్ని కూడా విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్ అండి బృందావన్ నర్సరీ అండి. బృందావన్ నర్సరీలో అయితే ప్రతి వెరైటీలో ఇప్పుడు మామిడిలో చూసుకుంటే ఒక 10 వెరైటీస్, అదేవిధంగా చాలా రకాలైన రేర్ ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయండి. సో ప్రతి ఒక్కరు మాత్రం ఈ నర్సరీని కంపల్సరీ విజిట్ చేయాలండి. బృందావన్ నర్సరీ, అదేవిధంగా Gromor nursery, Saptagiri nursery, Lakshmi nursery, rare exotic nursery. ఈ నర్సరీలు మాత్రం కంపల్సరీగా మనము పండ్ల మొక్కలు చూసే వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయాలండి. సో రేరెస్ట్ రేర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఆ రేట్స్ అయితే కొంచెం ఎక్కువనే ఉంటాయి మనకి బృందావన్ గార్డెన్లో, మరీ అంత రీజనబుల్ ఏముండవు. సో రేట్స్ ఎక్కువనే ఉంటాయి కొంచెం. మేము నాగార్జున రాజు గారు, కమలా మేడం గారు వచ్చాము. కొన్ని ప్లాంట్స్ వాళ్ళు తీసుకున్నారు ఇక్కడ కూడా. సో మీరు కూడా ఒకసారి బృందావన్ నర్సరీని విజిట్ చేయండి. సో మీకు తెలిసిన అంటే మీకు నచ్చిన ప్లాంట్స్ ఏమైనా ఇక్కడ దొరకవచ్చు. చూడడానికి మాత్రం ప్లాంట్స్ అయితే చాలా హెల్దీగా ఉన్నాయండి. అన్నీ కూడా గ్రాఫ్టెడ్ మొక్కలు అనుకుంటా. ఆల్రెడీ కాయలు అయితే ఆల్రెడీ కాసి ఉన్నాయి, చాలా వరకు కాసి ఉన్నాయి. సో రేర్ మొక్కలు అయితే మనము ఈ బృందావన్ నర్సరీలో చూడొచ్చండి.
నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి హరియాలి నర్సరీ సెరామిక్ స్టాల్ అండి. ఇక్కడ అన్ని కూడా మనకి పాట్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ పాట్స్ మనకి కనిపిస్తున్నాయి. సైజులు కూడా చిన్న సైజు నుంచి మీడియం సైజ్, లార్జ్ సైజ్ చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా ఉన్నాయి సెరామిక్ పాట్స్ ఇవి. సో చాలామంది ఈ మధ్య ఎక్కువగా కూడా సెరామిక్ పాట్స్ని యూజ్ చేస్తున్నారు. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ సెరామిక్ పార్ట్స్ని కూడా మీరు ఆ స్టాల్ కూడా విజిట్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆర్చిడ్ స్టాల్లో ఉన్నాము. సో ఆర్చిడ్ స్టాల్లో మాత్రం ఈ వెరైటీస్ మాత్రం చాలా బాగున్నాయండి. సో చూస్తుంటేనే అసలుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నాయి. చాలా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. బట్ దీని కాస్ట్ మాత్రం లిటిల్ బిట్ వెరీ హై అండి. సో కాస్ట్ తను చెప్పిన ప్రకారం ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 750 చెప్పారు. సో యావరేజ్గా 1000 రూపీస్ దీని కాస్ట్ ఉంటుందని చెప్పారు. బట్ 2-3 నుంచి 3 మంత్స్ వరకు ఆ ప్లాంట్ అలానే ఉంటుంది అని చెప్పారు. సో మీకు ఒకవేళ నచ్చితే ఇక్కడ మాత్రం మీరు బై చేయొచ్చు. చాలా బాగున్నాయి ఇవి మాత్రం ఆర్చిడ్స్ ఇవి. సో వైట్లో ఉన్నది చూడండి, మీకు వైలెట్ కలర్లో చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది, అలానే ఉండాలనిపిస్తుంది ఈ స్టాల్ దగ్గర. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఆర్చిడ్స్. సో మస్ట్ మీరు ఇది కూడా స్టాల్ని కంపల్సరీగా మీరు విజిట్ చేయవలసింది. లిటిల్ బిట్ కాస్ట్ ఎక్కువ, బట్ పైసా వసూలు అనేది చెప్పాల్సింది. సో చాలా లగ్జరీగా ఉంటుంది ఈ ప్లాంట్ మన దగ్గర ఉంటే. తప్పకుండా ఈ నర్సరీని కూడా అంటే ఈ స్టాల్ని కూడా మీరు విజిట్ చేసే ప్రయత్నం అయితే మీరు తప్పకుండా చేయండి. మనము నెక్స్ట్ వెళ్దాం. నెక్స్ట్ చూసుకుంటే మనము
కాయలు పూత ఉంటాయి కదా, పూత ఉన్నాయి చూడండి, కాయలు వస్తాయి. అవి ఫస్ట్ అందుకని ఉన్నాయి.
నేను అక్కడే ఉన్నా సార్, మీరు వచ్చేసారు. నేను ఎతుకుతున్నా ఎక్కడ పోయారు.
నర్సరీ మేళా మొత్తం చూసామండి. చాలా రకాలైన వెరైటీస్ ఉన్నాయి మనకి. సో దాంట్లో ముఖ్యంగా అంటే చాలా రేర్ పండ్ల మొక్కలు ఉన్నాయి, ఆర్నమెంటల్స్ ఉన్నాయి, అదేవిధంగా అన్ని రకాలైన ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. సో మనం గ్రోమోర్లో చూస్తున్నాం. గ్రోమోర్లో కూడా చాలా వెరైటీ వెరైటీ మనకి మొక్కలు అనేది ఉన్నాయి. సో మీరు కూడా అందరూ కూడా ఒకసారి తప్పకుండా విజిట్ చేయాలి. సో గార్డెన్కి సంబంధించిన అన్ని టూల్స్ అనేవి మనకి ఇక్కడ ఒకటేసారి దొరుకుతాయి. మనకి వర్మీ కంపోస్ట్ దగ్గర నుంచి అన్ని ఫెర్టిలైజర్స్ కానీ, అదేవిధంగా గ్రో బ్యాగ్స్ కానీ, స్టాండ్స్ కానీ మీకు అన్నీ కూడా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. మనకి చామంతులలో చాలా రకాలైన చామంతులు ఉన్నాయి. సో ఇండోర్ ప్లాంట్స్ కానీ, ఆర్నమెంటల్ కానీ, అదేవిధంగా సాప్లింగ్స్ కానీ అన్నీ కూడా మనకి ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయి. సో మీరందరూ కూడా మీ వీలైన టైంలో ఒకసారి వచ్చి విజిట్ చేయండి. దీని టైం వచ్చేసేసి 1 ఫిబ్రవరి ఈ రోజు నుంచి 5 ఫిబ్రవరి వరకు ఉంటుందండి. ఉదయం 9 గంటల నుంచి నైట్ 9 గంటల వరకు ఉంటుంది. సో మీరందరూ ఒకసారి విజిట్ చేయండి nursery Mela. Thank you so much.